పట్నం బజారు శ్రీ రామస్వామి బాబా గురించి తెలుసుకుంటూ ఉన్నాం. బాబావారి మహిమలు, శిష్యులు పొందిన అనుభవాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. సర్దార్ కృష్ణారావు గారు మస్తాన్ దర్గాలో ప్రదక్షిణ చేసి పట్నం బజారు బాబా దగ్గరకు చేరుకునేవారు. ఒకసారి ఉరుసు సందర్భంగా అభిషేకం జరిగింది. అక్కడ దర్గా లోపల ఆకుపచ్చ గుడ్డతో దర్గా అంతా శుభ్రపరిచారు. సమాధి అంతా తుడిచిన గుడ్డను సర్దార్ కృష్ణారావు గారికి కానుకగా శ్రీ మస్తానయ్య గారు ఇచ్చారని సందేశం రావడంతో దానిని కృష్ణారావు గారు అక్కడ వారిని అడిగి జేబులో పెట్టుకుని అక్కడి నుండి పట్నం బజారు బాబా వద్దకు వెళ్ళారు. ఆయన సర్దార్ను చూసి ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ఆ గుడ్డ ఉండాలే అని అడిగి తీసుకుని తన మూటలో పెట్టుకున్నారు. ఎన్నో రకాల మానసిక, ఆర్థిక, శారీరక బాధలు ఉన్నవారిని సర్దార్ గారు పట్నం బజారు బాబా వారి వద్దకు తీసుకువెళ్ళి స్వామి ఆశీర్వాదాలు వారు పొందేలా, అంటే స్వామి అనుగ్రహంతో జరగటంతో వారు సంపూర్ణంగా ఆ బాధల నుండి విముక్తి పొందేవారు. మనం ఆయన దినచర్యలు, మౌనం, సందేశాలు ఇవన్నీ గమనిస్తే శ్రీ షిరిడి సాయికి, గొలగమూడి శ్రీ వెంకయ్య స్వామికి ఈయనకు ఏమాత్రం తేడా లేదని స్పష్టమవుతూ ఉంది. చెప్పింది ఎప్పుడూ సత్యమే. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసు. కష్టాలను దూరం చేసే శక్తి సంపన్నులు పట్నం బజారు బాబావారు. నిత్యం ధుని వెలుగుతూ ఉండాల్సిందే. ఈ స్వామి సిగరెట్ ధుని ప్రవాహంగా ఉండాల్సిందే. పవిత్రాగ్ని అన్నమాట. నిత్యం అన్నదానం, నిత్యం హరి శివ నామస్మరణే. భక్తులకు నిత్యం మంచి మార్గంలో వెళ్లే విధంగా ప్రోత్సహించటం. ఎవరైనా ఎంతటి పరిస్థితుల్లోనైనా ఇతరులను నిందించినా విమర్శించినా ఊరుకునేవారు కాదు బాబావారు. చెయ్యి ఊపేవారు. అందరినీ ఒక విధంగా సమానంగా చూసుకునేవారు. దక్షిణ ఆ భగవంతుడు చూపిన వారినే అడిగేవారు. ఆకలి దప్పులు లేవు. అలాగని భక్తుల బలవంతం మీద ప్రేమపూర్వక భక్తి పూర్వకమైన నివేదనలను స్వీకరించేవారు. భక్తులచే నిరంతర తీర్థ ప్రసాద వితరణ అఖండంగా జరిగేది, జరుగుతున్నది, జరుగుతూ ఉంది. అఖండ దీపం వెలుగుతూనే ఉంది. 2001వ సంవత్సరం నుండి నందదీపంలా వెలుగుతోంది. భక్తులకు స్వప్న దర్శనాలు, స్వప్నంలోనే ఆపద నివారణోపాయాలు, అభయహస్త దీవెనలు అందిస్తున్నారు పట్నం బజారు శ్రీ రామస్వామి బాబా వారు. ఊది నొసట భక్తులకు పెట్టేవారు. పాదుకులు ప్రసాదించుట, భక్తులకు ముందుగా ప్రేరణ ఇచ్చి భిక్షాటన ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, సంధ్యా సమయాల్లో స్వయంగా బాబాలాగా అల్యూమినియం రేకు లోటాతో కాఫీ, టీ, తినుబండారాలు భిక్షించి పట్టుకొచ్చి భక్తులకు అందజేసేవారు. పేరు లేదు, భక్తులు ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతోనే. నిజానికి సర్దార్ గారు ఆయన్ను కొన్ని సంవత్సరాలుగా ఆయన పేరు, తల్లిదండ్రుల పేర్లు వివరాలు అడిగినా వెల్లడించలేదు. సర్దార్ గారు, పట్నం బజారు బాబా గారు ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకునేవాళ్ళు. గంటల తరబడి అయినను ఆయన పేరు సర్దార్ గారు కనుక్కోలేకపోయారు. సర్దార్ గారే కాదు, ఎవరికీ తెలియదు. అయితే ఒకసారి చాలామంది భక్తులు మీ పేరు చెప్పాల్సిందేనని పట్టుబట్టడంతో పట్నం బజారు బాబావారు శ్రీరాముడి ఫోటో వైపు ఏలు చూపించారు. అప్పటి నుంచి పట్నం బజారు బాబావారిని శ్రీ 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 రామస్వామి బాబా అని కూడా భక్తులు పిలవటం ప్రారంభించారు. గుడ్డలు చిరిగినవి, జీర్ణవస్త్రములు, సర్వజ్ఞత ప్రకటించుట లీలల ద్వారా ఎండ, వాన, అగ్ని, నీరు, చీకటి, వెలుతురు, గాలి, తుఫాను వీటన్నింటికీ నిశ్చలంగా ఏమాత్రం చలించేవారు కాదు బాబావారు. కొన్ని గంటలు మండు వేసవిలో సిమెంట్ రోడ్డుపై చెప్పులు లేకుండా అలాగే నిలబడేవారు. అలానే వర్షం వచ్చినా పంచలోకి వెళ్ళేవారు కాదు. పెద్ద తుఫాన్లో కూడా ఆయన అలాగే కూర్చునేవారంటే పంచభూతాలు ఈయన వశంలో ఉన్నాయని అర్థం చేసుకోవాల్సిందే. యోగనాథుడు, అన్ని యోగ ప్రక్రియలు తెలుసు, అన్ని యోగాలు ఈయన అధీనంలో ఉండేవి. గొప్ప గొప్ప మహిమాన్వితులు ఈయనను దర్శనం చేసుకునేవారు.
కళ్ళు తెరిచి నిద్రించగల శక్తి సంపన్నులు. అసలు నిద్రపోయేవారు కాదు. మరణాలను రోగాలను ఆపగల సమర్థులు. అవి ఈయన ఆధీనంలోనే ఉన్నాయి. సమాధి గురించి భక్తులకు ముందుగానే సూచనలు, స్వప్న దర్శనాలు ఇచ్చారు. సమాధికి నిత్యం ధూప దీప నైవేద్య అభిషేక అలంకరణలు, ప్రదక్షిణలు జరుగుతూనే ఉన్నాయి. పట్నం బజారు శ్రీ రామస్వామి బాబా వారు ఎంతటి మహిమాన్వితులో మీరు తెలుసుకున్నారు కదా. మరిన్ని విశేషాలు తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.